రేపే 9నాగ పంచమి, శ్రావణ శుక్రవారంతో కలిసి వచ్చిన అద్భుతమైన రోజు. ఇలా శ్రావణ శుక్రవారం రోజు నాగపంచమి కలిసి రావడాన్ని ఎంతో పర్వదినంగా చెప్తూ ఉంటారు. ఇది భక్తులకు ఒక గొప్ప పర్వదినం. ఇది చాలా పవిత్రమైన రోజు. అయితే ఈ చెట్టును తాకితే చాలు 1గంటలో మీ జీవితం మారిపోతుంది. మీరు అపర కుబేరులు అవుతారు. మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. అన్ని రకాల దోషాలు పోతాయి. అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి వస్తుంది. మీకు ఉన్న కష్టాలను, దరిద్రాలని ఆ చెట్టు లాక్కొని మీకు అన్ని శుభాలను కలుగజేస్తుంది. మీ శరీరంలో నెగిటివ్ ఎనర్జీని ఆ చెట్టు లాక్కొని మీకు అన్ని శుభాలనే ఇస్తుంది. మరి ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ శుక్రవారం రోజు ఏ చెట్టును తాకితే సకల ఐశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ప్రతిరోజు ఓ వ్రతం, ప్రతి వారం ఒక విశేష సారం, ప్రతి ఇంట సంతోషం, నిండుగా వర్షించే శ్రావణ మేఘాలు, నిండుగా ప్రవహించే నదీ నదాలు, దండిగా పచ్చదనంతో పొలాలు కలగలిపితే శ్రావణ మాసం. ఊరూరా కొత్త శోభ, ఇచ్చుకునే వాయనాలు, పుచ్చుకునే వాయనాలు, గుప్పిట పట్టినన్ని శనగలు, ఇలా ఇంటింట లక్ష్మి కలకాలం ఆడుతూ ఉంటుంది. ఆధ్యాత్మిక వైభవానికి, సాంస్కృతిక వైభవానికి ప్రతీకగా నిలిచే పవిత్ర మాసం ఇది. శ్రావణం నా రూపం అని స్వయంగా పరమేశ్వరుడే ప్రకటించాడు. శ్రావణ మాసం అంటే శుక్రవారాలకి చాలా ప్రాముఖ్యత ఉన్న మాసం. శుక్రవారం వచ్చిందంటే ఆడపిల్లల దగ్గర నుంచి ముత్తైదువులు, ముసలి వాళ్ళ వరకు కూడా తల స్నానాలు చేసి నూతన దుస్తులు ధరించి లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేసుకొని వీధిలోని తోటి ముత్తైదువులను ఇంటికి పిలిచి వారి కాళ్లకు పసుపు రాసి నుదుట కుంకుమ పెట్టి ఆకు వక్క పండు గాజులతో కూడిన తాంబూలాలు ఇచ్చి వారి దీవెనలు తీసుకోవడం జరుగుతుంది. ఈ మాసంలోని అన్ని శుక్రవారాల్లో ముత్తైదువులు తమ ఇళ్లల్లో పూజలు చేసుకొని వేసి సంఖ్యలో తోటి ముత్తైదువులను ఇంటికి పిలిచి తాంబూలాలు ఇస్తారు. శ్రావణ శుక్రవారం రోజు స్త్రీలు ఉదయం ఇంట్లో పూజలు నిర్వహించుకొని సాయంత్రం వేళ లక్ష్మీదేవి ఆలయాలను సందర్శించుకుంటూ ఉంటారు. అక్కడ జరిగే ప్రత్యేక పూజా కార్యక్రమాలలోనూ పాల్గొంటారు. ఇంట్లో మాత్రం ఖచ్చితంగా ఈ నెలలో ప్రతి శుక్రవారం మీదుగా పూజలు చేయాల్సిందే. శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున మాత్రం ప్రత్యేకంగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. శ్రావణ శుక్రవారాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. కాబట్టి శ్రావణ శుక్రవారాల్లో తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ప్రకృతి మానవ మనుగడకు జీవనాధారమైనది కనుక దానిని దైవస్వరూపంగా భావించి మన పూర్వీకులు చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, కొండను, కోనను, నదిని, పర్వతాన్ని ఇలా సమస్త ప్రాణికోటిని దైవస్వరూపంగా చూసుకుంటూ పూజ చేస్తూ వస్తూ ఉంటారు. ఇదే మన భారతీయ సంస్కృతిలోని విశిష్టత.
నిశితంగా పరిశీలిస్తే అందులో భాగంగానే నాలుగు పాములు కూడా నాగరాజుగా, నాగదేవతగా పూజిస్తూ వస్తూ ఉన్నారు. ఈ పాములను భూమి అంతర్భాగంలందు నివసిస్తూ భూసారాన్ని కాపాడే ప్రాణులుగా, సమస్త జీవకోటికి నీటిని ప్రసాదించే దేవతలుగా తలిచేవారు. ఇవి పంటలను నాశనం చేసే క్రిమి కీటకాలను తింటూ పరోక్షంగా రైతులకు కూడా పంట నష్టం కాకుండా చేస్తాయి. అలా ప్రకృతి పరంగా మనకు ఎంతో సహాయపడుతూ ఉంటాయి. అటువంటి పాములని నాగుల పంచమి రోజు ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. శివుని మెడలో ఆభరణంగా ఉండే నాగేంద్రుణ్ణి పూజించటం హైందవుల ఆచారం. ఈ రోజున పాలు, మిరియాలు, పూలను పెట్టి నాగదేవతను పూజిస్తారు. వెండి, రాగి, రాతి చెక్కలతో చేసిన నాగ పడిగలకు భక్తులు అభిషేకం చేస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో 5వ రోజు అనగా శ్రావణ శుద్ధ పంచమి రోజున నాగపంచమి జరుపుకుంటూ ఉంటారు. ఇది బ్రహ్మదేవుడు ఆదిశేషుడు అనుగ్రహించిన రోజు. నాగుల చవితి మాదిరిగానే నాగపంచమి నాడు నాగదేవతను పూజించి పుట్టలో పాలు పోస్తారు. నాగపంచమి రోజున నాగదేవతను పూజించిన వారికి సంవత్సరం పొడుగునా ఏ సమస్యలు లేకుండా అన్నీ సవ్యంగా నెరవేరుతాయి. అంత అనుకూలంగా ఉంటుంది. భారతీయ సనాతన సంస్కృతి సాంప్రదాయంలో సర్పం కూడా దైవ స్వరూపమే. 1000 పడగల ఆదిశేషుడు విష్ణుమూర్తికి పానుపు, వాసుకి పరమేశ్వరుడు కర్ణాభరణము, వినాయకుడు నాగ యజ్ఞోపవేతుడు. ఒకసారి కశ్యప ప్రజాపతి కద్రువ దంపతులకు అనంతుడు, తక్షకుడు, వాసుకి, నవనాగుడు, శంకుడు, కర్కోటకుడు, ఉగ్రకుడు, పిందారకుడు, ఐరావతుడు మొదలగు వారు జన్మించి కనబడిన వారికల్లా కాటు వేస్తూ భయభ్రాంతులను చేయసాగాడు. దాంతో సకల దేవతలు బ్రహ్మను వేడుకోగా ఆయన కోపించి తల్లి శాపానికి గురై ఆ నాగులంతా కూడా నశిస్తారని శపించాడు. అప్పుడు వాసుకి మొదలైన నాగులంతా విధాత ముందు వినమ్రులై మమ్మల్ని మీరే సృష్టించి మాకు ఈ విధంగా శాపం ఇవ్వడం న్యాయమా అని వేడుకుంటారు. విషయుక్తంగా పుట్టినంత మాత్రాన అందరినీ కాటువేసి ప్రాణ కోటిని నశింపచేయడం తప్పు కాదా? నిష్కారణంగా ఏ ప్రాణిని హింసించరాదు. గరుడ మంత్రం చదివేవారిని, ఔషధ ముని సమేతులను తప్పించుకొని తిరగండి. దేవతా విహంగ గణాలకు జ్ఞాతులైన మీరు మీ స్థానాలను గౌరవం నిలుపుకోండి. వాయుభక్షులై సాధుజీవులుగా మారండి. మీ నాగులంతా అతలాకుతల పాతాళ లోకాలలో నివాసం చేయండి అని బ్రహ్మ శాసించగా వారందరూ ఆయన ఆజ్ఞను శిరసా వహించారు. దాంతో దేవతలంతా నాగులను ప్రశంసించారు. నాగులకు భూలోక వాసులంతా కూడా ప్రార్థనలు చేశారు. దివ్య ప్రభావ సంపన్నమైన నాగజాతికి కృతజ్ఞతాపూర్వకంగా నాగుల జన్మదినమైన నాగుల పంచమి రోజున వారిని పూజ చేయటం మొదలుపెట్టారు.
శ్రావణ శుద్ధ పంచమినే నాగుల పంచమి అని, గరుడ పంచమి అని కూడా అంటారు. ఎందుకంటే శ్రావణ శుద్ధ పంచమి రోజున కశ్యప ప్రజాపతి భార్యలైన వినత కద్రువులకు గరుత్మంతుడు నాగులు జన్మించారు. ఈ రోజునే గరుడ పంచమి, నాగపంచమిని చేసుకుంటూ ఉంటారు. గరుత్మంతుడు సూర్య రథసారథి అయిన అనురుడికి తమ్ముడు. మేరు పర్వతంతో సమానమైన శరీరం గలవాడు. సప్త సముద్రాల్లోని జలాన్నంతటి కూడా ఒక రెక్క విసిరితే ఎగరగొట్టగల రెక్కల బలం కలవాళ్ళు. అందువల్లే అతడికి సువర్ణుడు అనే పేరు కూడా ఉన్నది. ఆ గరుత్మంతుడు పుట్టినరోజు ఇది. అందుకే ఈరోజు గరుత్మంతుడిని స్మరించాలి. ఈ గరుడ పంచమి శ్రావణ శుక్రవారంతో కలిసి వస్తుంది. ఇలా కలిసి రావడం చాలా విశేషం. శ్రావణ శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అసలు శుక్రవారం అంటేనే ప్రేమ, దాంపత్యము, అందం వంటి పాటికి చిహ్నం. ఎందుకంటే శుక్రవారానికి అధిపతి అయిన శుక్రుడు ఆయా లక్షణాలను ప్రభావితం చేస్తాడని నమ్మకం. పైగా లక్ష్మీదేవికి సైతం శుక్రవారం ప్రీతికరం కాబట్టి శుక్రవారం నాడు అమ్మవారిని కొలుచుకుంటే అటు అమ్మవారి అనుగ్రహం, ఇటు గ్రహాల అనుకూలత సిద్ధిస్తాయి. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం పటం శ్రవణం. చంద్రుడు ఈ నక్షత్రాన్ని సంచరించే మాసం శ్రావణ మాసం. విష్ణుమూర్తి మహాలక్ష్మి ఎంతో అన్యోన్యంగా ఉంటారో ఈ మాసాన శుక్రవారంలో అమ్మవారిని కొలుచుకునే వారి దాంపత్యం అంతా అన్యోన్యంగా కొనసాగుతుందని భక్తుల నమ్మకం. శ్రావణ శుక్రవారం రోజున మహాలక్ష్మికి వివాహితులు ప్రత్యేక పూజలు చేయడం వల్ల తమ కుటుంబ ఆయురారోగ్యాలతో ఉంటుందని, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని, తమకు ఆదాయానికి ఎలాంటి డోకా ఉండదని చాలామంది నమ్ముతూ ఉంటారు. లక్ష్మి అనగానే కేవలం ధనం మాత్రమే అనుకుంటూ ఉంటారు. కానీ లక్ష్మి అంటే ధైర్యం, విద్య, ధ్యానము, పరపతి, గుణము, సంతానము వంటి కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది. కైలాసంలో పార్వతీదేవిగా, పాలసముద్రంలో పుట్టిన సింధు కన్యగా, స్వర్గంలో స్వర్గలక్ష్మిగా, భూలోకంలో భూలక్ష్మిగా, మహాలక్ష్మిగా, బ్రహ్మలోకంలో వాగ్దేవి రూపంలో సరస్వతిగా, గంగా తులసిగా వాసిస్తున్నది ఆ లక్ష్మీదేవియే. గృహాలలో గృహలక్ష్మిగాను, గోవులకు కామధేనువుగాను, యజ్ఞంలో దక్షిణాదేవిగాను, చంద్రుడిలో శోభాలక్ష్మిగాను, పార్వతంలో నాగలక్ష్మిని, సూర్యులో తేజ లక్షణాలను, పృథ్వీలో మహాలక్ష్మి, ఆ తల్లి శ్రీమన్నారాయణ హృదయ భూలోకంలోనే ప్రతి ఇంట గృహిణులు అన్ని పుణ్యస్త్రీల రూపంలో, యజమానులకు సంబంధ రూపంలోను, గృహంలోని మనోహరమైన మంగళకరమైన శుభకరమైన మనోహరమైన మంగళకరమైన శుభకరమైన వస్తువుల యందు ప్రకాశిస్తూ మనందరినీ కూడా అనుగ్రహిస్తున్న తల్లి లక్ష్మీదేవి. ఆ లక్ష్మీ ప్రకృతి మొత్తం వ్యాపించి తన తేజస్సుతో ప్రకాశింపచేస్తున్నది. ఆ తల్లి పద్మాలయగా, పద్మహస్తగా, పద్మాక్షిగా, పద్మసంభవిగా, పద్మప్రియగా, పద్మినిగా, భగవతిగా, భార్గవిగా, సర్వమంగళ స్వరూపిణి అయిన బాధిస్తూ ఉన్నది.
ఇక ఎంతో పవిత్రమైన ఈరోజు నాగపంచమితో కలిసి వస్తున్న ఈ శ్రావణ శుక్రవారం రోజున కొన్ని వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అని పెద్దలు చెప్తున్నారు. వస్తువులలో మొదటి వస్తువు ఏమిటంటే గాజులు. అవును, ఈరోజు ఎర్రటి రంగులో ఉండే గాజులను కానీ లేదంటే ఆకుపచ్చ రంగంలో ఉండే గాజులు కొని తెచ్చుకుంటే చాలా మంచిది. అవి కూడా మట్టి గాజులే కొని తెచ్చుకోవాలి. ఒక డజను, అర డజను లేదా 2 డజన్లు, ఇలా మీరు ఎన్ని గాజులైనా సరే కొని తెచ్చుకోవచ్చు. కనీసంలో కనీసం ఒక అర డజన్ గాజులైనా కొని తెచ్చుకోవచ్చు. ఎందుకంటే గాజులంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. గాజుల చప్పుడు ఎక్కడ వినబడుతుందో అక్కడ ఉంటారు. కనుక నాగపంచమి తిథి కలిసి వచ్చిన ఈ శ్రావణ శుక్రవారం రోజు గాజులను కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న గాజులను లక్ష్మీ అమ్మవారి ఫోటో ముందు పెట్టండి. మీరు పూజలన్నీ చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర పెట్టిన గాజులను తీసి మీ చేతులకు వేసుకోండి. కొంతమంది స్తోమత ఉన్నవారు గాజులను కూడా తాంబాలు పెట్టి ఇస్తుంటారు. అలా తాంబూలను పెట్టి పంచుదాం అనుకునేవారు కూడా ఈరోజు ఎక్కువ సంఖ్యలో గాజులను కొని ఇంటికి తెచ్చుకొని ఇప్పుడు మనం చెప్పుకునే విధానంగా అమ్మవారి ఫోటో దగ్గర పెట్టండి. ఆ తర్వాత గాజులను తాంబూలంలో పెట్టి పంచిపెట్టండి. ఇలా ఈరోజు ఎన్నో కొన్ని గాజులను కొని ఇంటికి తెచ్చుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. కనుక ఈరోజు స్త్రీలందరూ కూడా గాజులు కొని ఇంటికి తెచ్చుకోండి. ఇక ఈరోజు కొని ఇంటికి తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటంటే పసుపు కుంకుమ. అవును, 5 రూపాయలు పెట్టి చిన్న పసుపు కుంకుమ ప్యాకెట్ను అయినా సరే కొని తెచ్చుకోవాలి. ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్న పర్వాలేదు, ఈరోజు కొంచెమైనా సరే పసుపును మరియు కుంకుమ తెచ్చుకోవాలి. అలా తెచ్చుకోవడం వల్ల మీకు ఎంతో శుభం చేకూరుతుంది. కనీసం 5 రూపాయల పసుపు కుంకుమ ఉండాలి. ఇలా ఈరోజు పసుపు కుంకుమను కొని తెచ్చుకోవడం వలన మీ ఇంట్లోని కష్టాలన్నీ కూడా పోతాయి. మీ ఇంట్లో ఎవరైతే ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు ఉన్నాయో లేవో అవన్నీ కూడా పోతాయి. అమ్మవారి అనుగ్రహం అయితే మీకు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. పెద్ద పెద్ద ధన సమస్యలు కూడా పోతాయి. కనుక ఈరోజు అందరూ పసుపు కుంకుమలను కొని ఇంటికి తెచ్చుకోండి. అలాగే చెట్టుకున్న పసుపు కుంకుమలను పూజ గదిలో పెట్టుకొని పూజలకు వాడుకోండి. ఇక ఆఖరి శ్రావణ శుక్రవారం రోజు బెల్లం లేదా పంచదార ఈ రెండింటిలో ఏదో ఒకదాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే మీ జీవితం చాలా మధురంగా మారుతుంది. మీ కష్టాలన్నీ పోతాయి, మీ సమస్యలన్నీ పోతాయి, మీ దశ తిరిగిపోతుంది. ఆల్రెడీ మీ ఇంట్లో బెల్లము పంచదార పావు కేజీ బెల్లం కొని తెచ్చుకోండి, లేదంటే పంచదారను కొని తెచ్చుకోండి. కొంతమంది పంచదార వాడరు, ఓన్లీ బెల్లమే వాడుతూ ఉంటారు. అలా బెల్లం వాడేవారు బెల్లం కొని తెచ్చుకోండి, పంచదార వాడేవాళ్ళు పంచదార కొని తెచ్చుకోండి. మీరు ఏది వాడితే అది కొని తెచ్చుకొని వంటగదిలో పెట్టండి. మీరు ఏది వాడితే అది కొని తెచ్చుకొని వంటగదిలో పెట్టండి. వంటగదిలో ప్రసాదాలలో తయారీలో ఈ బెల్లం పంచదారనే వాడండి. ఇలా ఈరోజు బెల్లం పంచదార కొని తెచ్చుకుంటే మీ కోరికలు తీరుతాయి. పెళ్ళిళ్ళు కాని వారికి పెళ్ళిళ్ళు జరిగిపోతాయి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. కనుక అందరూ ఈరోజు బెల్లం లేదా పంచదార కొని తెచ్చుకొని శుభాలను పొందండి. గాజులు, పసుపు, కుంకుమ, బెల్లం లేదా పంచదార ఈ మూడు వస్తువులను కానీ లేదా ఈ మూడు వస్తువులలో నుండి ఏ ఒక రెండు వస్తువులను కానీ ఈ శ్రావణ శుక్రవారం రోజు కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కనుక మీరు కూడా ఈ మూడు వస్తువులను కొని తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి. ఒకరోజు వైకుంఠంలో లక్ష్మీదేవి మందిరానికి రుక్మిణీదేవి వెళ్ళింది. ఇద్దరు పరస్పరం తారసపడుకున్నారు. పలు అంశాలపై చర్చించుకున్నప్పుడు రుక్మిణీదేవి లక్ష్మీదేవి ఒక విషయం అడిగింది. సోదరి, నువ్వు ఎలాంటి మహిళల వద్ద ఉండడానికి ఇష్టపడతావు? ఏ స్త్రీలు అంటే నీకు ప్రియమైన వారుగా ఉంటారు? నీకు ప్రీతిపాత్రంగా ఉండడానికి వారు ఏం చేయాలనేది రుక్మిణీదేవి లక్ష్మీదేవిని అడుగుతుంది. అప్పుడు లక్ష్మీదేవి చిరునవ్వు నవ్వి తనకు ఎలాంటి స్త్రీలు అంటే ఇష్టమో చెప్తుంది. తన స్వామి పట్ల అచంచల భక్తి ఉన్నవారిని తను ఎప్పటికీ వదిలిపెట్టనని చెప్పింది. అంతేకాదు, సమస్త గుణాలు ఉన్న నా భర్తను గౌరవించని స్త్రీలను నేను తిరస్కరిస్తానని, అలాంటి వారిని నా దగ్గరకు కూడా రానివ్వనని వెల్లడిస్తుంది. వేరే వారిని దయతో క్షమించే వారి దగ్గర నేను ఎల్లవేళలా ఉంటానని అమ్మ చెప్తుంది. ఎప్పుడు నిజం చెప్పేవారు, మోసం చేయని వారు అంటే తనకి ఎంతో ఇష్టమని, అలాగే ఇతరులను బాధ పెట్టేవారిని ఎంత మాత్రం కూడా ఇష్టపడనని లక్ష్మీదేవి చెప్పింది. పవిత్రంగా ఉండి నిర్దిష్టమైన నడవడిక కలిగి దేవతలను, బ్రాహ్మణులను పూర్తిగా గౌరవాలతో చూసే స్త్రీలు, పతివ్రతలైన స్త్రీలంటే తనకు ఇష్టమని లక్ష్మీదేవి వెల్లడిస్తుంది. అతిథులను గౌరవించే స్త్రీల దగ్గర తను ఎప్పుడూ ఉంటానని లక్ష్మీదేవి రుక్మిణీదేవితో చెప్తుంది. శ్రావణ శుక్రవారం రాబోతుంది. అయితే ఈరోజు అమ్మవారిని ఎలా పూజిస్తే ఐశ్వర్యం కలుగుతుందో చూద్దాం. శుక్రవారం రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గులు వేసి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. గురువారం ముందు రోజు రాత్రి శనగలను నానబెట్టి ఉంచుకోవాలి. కొంచెం పసుపు వేసి నానబెట్టుకోవాలి. శనగలలో రెండు రకాల శనగలు ఉంటాయి. ఒకటి నల్ల శనగలు, రెండవది బొంబాయి శనగలు, కాబూలీ శనగలు అంటారు.
నల్ల శనగల లక్ష్మీదేవి పూజకు శ్రేయస్కరం. పసుపు నీటిలో నానబెట్టడం వలన ఆ శనగలు పసుపు కలర్లోకి వస్తాయి. శ్రావణ శుక్రవారం చేసే పూజల్లో ఈ శనగలు ఎంతో ముఖ్యమైనవి. పూజ గదిలో ముందు అమ్మవారి ఫోటో ఏర్పాటు చేసుకొని గంధం కుంకుమలతో అలంకరించుకోవాలి. పుష్పాలను సమర్పించి పూజించుకోవాలి. ఇలా శ్రావణ శుక్రవారం రోజు పూజ చేసేటప్పుడు స్త్రీలు నిండు ముత్తైదువుగా రెడీ అయితే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు, ఆకుపచ్చ, పసుపు రంగులో ఉండేటువంటి వస్త్రాలను ధరించి పూజ చేసుకుంటే మంచిది. ఈ పూజలో ఎంతో ముఖ్యమైనది శనగలు. మీరు ఎన్ని నైవేద్యాలు సమర్పించినా లేదా అసలు ఏ నైవేద్యాన్ని సమర్పించకపోయినా ఖచ్చితంగా శనగలను నైవేద్యంగా పెట్టాలి. ఈ శనగలు స్త్రీలు ప్రసాదంగా స్వీకరించాలి. శ్రావణ శుక్రవారం ఈ విధంగా పూజ చేస్తే అమ్మవారు సంతోషించి అనుగ్రహిస్తుందని, లక్ష్మీ కటాక్షం తొందరగా కలుగుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈరోజు వీలైన వారు అంటే టైం ఉన్నవాళ్ళు లక్ష్మీదేవిని తామర పూలతో, మారేడు దళాలతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎవరైతే శ్రావణ శుక్రవారాల్లో అమ్మవారిని కొలుస్తారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. లక్ష్మీ సహస్రనామాలతో, లక్ష్మీ అష్టోత్తరాలతో ఈరోజు కుంకుమ పూజ చేసుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు అంటే శ్రావణ శుక్రవారం రోజు ఏం చేసినా చేయకపోయినా లక్ష్మీదేవి ఫోటో ముందు శనగలను నైవేద్యంగా పెట్టి ప్రసాదంగా స్వీకరిస్తే అఖండ ఐశ్వర్యాలు కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు గురుబలం పెరుగుతుంది. గురుబలం ఉంటే జీవితంలో దేనికి లోటు రాదు. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా శ్రావణ శుక్రవారం రోజు ఏం చేసినా చేయకపోయినా లక్ష్మీదేవి ఫోటో ముందు శనగలను పెట్టి ఆ శనగలను ప్రసాదంగా స్వీకరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. అదే విధానంగా ఈ శ్రావణ శుక్రవారం రోజు ఇంటికి ఎవరైనా ముత్తైదువులు వస్తే వారికి మంచినీళ్ళు ఇచ్చి కుంకుమ బొట్టును కూడా పెట్టండి. కుదిరితే తాంబూలం ఇవ్వండి. ఇలా చేసిన వారికి జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి. శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శ్రావణ శుక్రవారం రోజు తులసి మొక్కను ఖచ్చితంగా పూజించండి. ఎందుకంటే తులసి కూడా లక్ష్మీదేవి స్వరూపమే కాబట్టి శ్రావణ శుక్రవారం రోజు తులసి మొక్కకు చెంబడుతో నీళ్లు సమర్పించి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ఎంతో పవిత్రమైన నాగపంచమితో కలిసి వస్తున్న ఈ శ్రావణ శుక్రవారం రోజు ఒక అద్భుతమైన చెట్టును తాకితే చాలు, 1గంటలో మీ జీవితం మారిపోతుందని పెద్దలు చెప్తున్నారు. మరి ఆ చెట్టు ఏమిటి అంటే తమలపాకు చెట్టు. ఈరోజు ఎక్కడ తమలపాకు చెట్టు కనిపించినా అక్కడకు వెళ్ళి ఆ తమలపాకు చెట్టును అమ్మవారి స్వరూపంగా భావించి ఆ చెట్టు చుట్టూ కుదిరితే 3 ప్రదక్షిణాలు చేయండి. ఆ తర్వాత తమలపాకు చెట్టు మొదట్లో ఆవు నెయ్యితో దీపం వెలిగించి 11 సార్లు ఆ చెట్టును తాకండి చాలు. ఇలా ఈరోజు తమలపాకు చెట్టును తాకితే 1గంటలో మీ దశ మారిపోతుంది.
మీ జీవితం మారిపోతుంది. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఎందుకంటే ఈ తమలపాకు చెట్టు అంటే అమ్మవారికి ఎంతో ఇష్టం. అందుకే తమలపాకుతోనే తాంబూలం ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు తమలపాకు చెట్టును తాకితే మన ఇంట్లో దైవిక శక్తులు ప్రవేశిస్తాయి. ఈ ప్రక్రియ అంతా చేయటం కుదరని వారు ఈరోజు స్నానం చేసి కేవలం తమలపాకు చెట్టును తాకితే చాలు, మీకు అదృష్టం పడుతుంది. మీ తలరాత ఈ రోజుతో మారి కుబేరులుగా మారిపోతారు. కొంతమంది ఇంటి దగ్గరే తమలపాకు చెట్టును పెంచుకుంటూ ఉంటారు. లేదా పక్కింట్లోనూ పొరుగింట్లోనూ ఇలా వీధికి కనీసం ఒక్కరైనా ఇంట్లో తమలపాకు చెట్టును పెంచుకుంటూ ఉంటారు. ఇలా మీ ఇంట్లో పెంచుకునే తమలపాకు చెట్టును లేదా పొరుగింట్లోనూ పక్కింట్లోనూ పెంచుకునే తమలపాకు చెట్టును, ఏ తమలపాకు చెట్టును ముట్టుకున్నా సరే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. మీకు ఉన్న సమస్యలు కష్టాలు పోతాయి. మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. మీకు ఒకవేళ ఎక్కడ తమలపాకు చెట్టు కనిపించకపోతే, మీ ఇంటి దగ్గరలో ఎవరు తమలపాకు చెట్లను పెంచకపోతే జస్ట్ తమలపాకులు ఉంటాయి కదా, ఆ తమలపాకులను 11 సార్లు టచ్ చేసినా సరిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు అందరూ తాంబూలం ఇవ్వడం కోసం తమలపాకులను కొని తెస్తారు కదా, ఆ తమలపాకులను టచ్ చేసినా చాలు, మీరు అపర కుబేరులుగా మారిపోతారు. మనకు ప్రకృతి ప్రసాదించిన చెట్లు ఆకులతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. ఇదే కోవలో తమలపాకు కూడా మనకు ఎంతో మేలు చేస్తాయి. తమలపాకులను నాగవల్లి అంటారు. ఆరోగ్యానికి కాకుండా దైవిక భక్తికి కూడా తమలపాకులు ఉపయోగపడతాయి. మన ఇండ్లల్లో ఎటువంటి శుభకార్యాలు జరిగినా కూడా తాంబూలంలో తమలపాకులను ఇచ్చే ఆచారం చాలా కాలం నాటి నుండే ఉంది. అమృతం కోసం దానవులు దేనవులు సకల పూజలు చేసినప్పుడు లక్ష్మీదేవితో పాటు తమలపాకులు పుట్టాయని పెద్దలు నమ్ముతారు. తమలపాకులతో పాటు విటమిన్ ఏ, విటమిన్ సితో పాటు కాల్షియం కూడా అధికంగానే ఉంటుంది. తమలపాకులను తినడం వలన ఎటువంటి దుర్వాసన రాదు, నోటి దుర్వాసన తగ్గిపోతుంది. దైవాంశ సంభూతంగా భావించే తమలపాకు చెట్టును కాబట్టి నాగపంచమి రోజు కలిసి వస్తున్న ఈ శ్రావణ శుక్రవారం రోజు తమలపాకు చెట్టును తాకి శుభ ఫలితాలను పొందండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది ఆనందంగా జీవించండి. సనాతన భారతీయ సాంస్కృతిక నాగపూజకు ఒక విశిష్టత ఉంటుంది. తరతరాలుగా నాగపూజ కొనసాగుతుంది. నాగపంచమి ప్రాముఖ్యతను సాక్షాత్తు పరమేశ్వరుడే స్కాంద పురాణంలో వివరించాడు. దేశమంతటా పలు దేవాలయాలలో మెలికలతో ఉన్న నాగేంద్రుడి విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ నాగపంచమి రోజు నాగేంద్రుణ్ణి అర్చిస్తే సర్వరోగాలు పోయి సౌభాగ్యవతులవుతారని భారతీయుల నమ్మకం.
ఈ మానవ శరీరం అనే పుట్టుకకు 9 రంధ్రాలు ఉంటాయి. వాటిని నవరంధ్రాలు అంటారు. మానవ శరీరంలో నాడులతో నిండి ఉన్న వెన్నుముకను వెన్నుపాము అంటారు. అందులో కుండలిని శక్తిని మూలాధార చక్రంలో పాము ఆకారం వలె ఉంటుందని యోగశాస్త్రంలో చెప్తుంది. మానవ శరీరంలో నిద్రిస్తున్నట్టుగా నటిస్తూ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే విషయాలని కక్కుతూ మానవుని సత్వ గుణ సంపత్తిని హరించి వేస్తుంటుంది. నాగపంచమి రోజున ప్రత్యక్షంగా విషసర్ప పుట్టలను ఆరాధించి పుట్టలో పాలు పోస్తే మానవుల్లో ఉన్న విషసర్పం కూడా శ్వేతతత్వం పొంది అందరి హృదయాలలో నివసించే శ్రీ మహావిష్ణువుకు తెలియని ఆదిశేషువుగా మారి శేషపానుపుగా మారాలని కోరికతో చేసేదే ఈ నాగపాము పుట్టలో పాలు పోయడం గల ఆంతర్యమని చెప్తారు. ఈ నాగపంచమి నాడు దినమంతా కూడా ఉపవాసం ఉండి ఆవు పాలు పుట్టలో పోసి నాగపూజ చేసి చలిమిడి, చిలిమి, అరటిపళ్ళు మొదలైనవి నివేదన చేస్తారు. ఈ నాగపంచమి వ్రత కథ ప్రకారం పూర్వం ధనవంతురాలైన ఒక గృహిణి ఉండేది. ప్రతిరోజు సర్పాలు అనేకం వచ్చి తనను కాటు వేస్తూ ఉన్నట్టుగా ఆమెకు కలలు వస్తూ ఉండేటివి. దానితో ఆమె భయ కంపితురాలయ్యింది. ఒక రోజున వారి కులగురువు వారి ఇంటికి వచ్చి ఆమె దీన కాంతను విన్నాడు. ఆయన విని, అమ్మ, నువ్వు గత జన్మలో పుట్టలో పాలు పోసే వారిని చూసి ఎగతాళి చేసేదావు. అందువలన నీకు ఈ జన్మలో ఈ జాడ్యము సంక్రమించినది అని చెప్పి నివారణ కోసం నాగపంచమి నోము నోయమని, అప్పుడు పాముల భయం తొలగిపోతుందని చెప్పాడు. ఆమె అట్లాగే నోచి ఆ స్వప్న భయం నుండి విముక్తురాలయ్యింది. నాగపంచమి వ్రత కథలు ఇది ఒకటి. ఈ కథ వెనకాల ఒక సామాజిక హేతువు ఉన్నది. ఇతరులకు ఎవరికి ఇబ్బంది కలగని విధానంగా ఎవరైనా సరే తన కుటుంబ ఆచారాలను పాటిస్తూ ఉన్నట్లయితే వారిని పరిహసించకూడదు. ఎవరి విశ్వాసం వారిది అని అనుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీ మాత్రే నమః. శ్రీ మాత్రే నమః.